నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
క్రాంతీస్ డెంటల్ అనే ఈ కొత్త క్లినిక్ ఇది మూడవ బ్రాంచ్. ఆల్రెడీ హైదరాబాద్లో సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర ఒకటి ఉంది. ఇది థర్డ్ బ్రాంచ్. ఇది ఈరోజే కొత్తగా నూతనంగా ప్రారంభించాము. దీంట్లో మనకు కావాల్సిన అన్ని రకములైన దంత వైద్య సమస్యలకు సంబంధించి అన్ని రకములైన ట్రీట్మెంట్లు చేయబడును. మరియు అంత లేటెస్ట్ టెక్నాలజీతో దంతాలకు కానీ, చిగుర్లకు కానీ, కదిలే పండ్లకు కానీ అన్ని విధములైన డెంటల్ ట్రీట్మెంట్, లేజరు మరియు రూట్ కెనాల్ కూడా సింగిల్ సిట్టింగ్ ట్రీట్మెంట్స్ ఇక్కడ. సో మనము ఈ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం ఏంటంటే, కారణం ఏమంటే, మనకి ఇప్పుడు పేషెంట్లకు అవగాహన కావాలంటే లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంటేనే కొద్దిగా పేషెంట్స్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు. అందుకని ఈ కొత్త భవనంలో అన్ని లేటెస్ట్గా లేజర్స్ కానీ, దంతాలకు సంబంధించి కానీ, చిగుర్లకు సంబంధించి కానీ, రూట్ కెనాల్కి సంబంధించి కానీ అన్నీ మనము ఈ క్లినిక్లో స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఈ రోజు నుంచే మనకు ఈ క్లినిక్ ఓపెన్ అయింది. సో పేషెంట్స్ అందరికీ కొద్దిగా నా మిత్రులకు 562241188.
బయట ఉన్న డెంటల్కి మన దాంట్లో డెంటల్కి స్పెషాలిటీ?
ఇప్పుడు చాలా రకములైన లేటెస్ట్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి. దంతాలకు సంబంధించి మనము బయట టెక్నాలజీ కంటే ఇక్కడ కొత్త టెక్నాలజీతో సమస్యలు తీర్చగలం.
ఏం లేదు వల్ల.